కడప జిల్లాలో వైఎస్ షర్మిల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ నేతలు భూముల కోసం హత్యలకు పాల్పడుతున్నారని షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. కనిపించిన భూములను కబ్జా చేస్తున్న వైసీపీ నేతలు ప్రశ్నించిన వారిని హత్య చేస్తున్నారన్నారు. వైసీపీ పాలనలో ఓట్లు వేసిన వారిని హత్య చేస్తున్నారని విమర్శించారు. ప్రచారంలో షర్మిలకు మద్దతుగా వివేకానంద కూతురు సునీత పాల్గొన్నారు.
తీసుకోవాలంటే మళ్ళీ పోయి చంపిండొచ్చేమో, నేను అది చేయలేదు. పద్ధతి ప్రకారం ఎట్లా జరగాలనో అట్లానే చేస్తున్నాం. సలహాదారు అంటే అర్థం చేసుకోవాల్సింది ఇది, ఈ హత్య మన రాష్ట్ర ప్రాబ్లం. ఎందుకంటే మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఉండాలి. ఇది నా పర్సనల్ ఇష్యూ కానే కాదు, ఇది మన రాష్ట్ర ప్రాబ్లం. మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఉండాలి. హత్యలు, మానభంగాలు ఉండకూడదు. అంటే మన సలహాదారే ఇట్లా చెప్తుంటే మన నా ప్రకారం నా దృష్టిలో మన చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటున్నారో అది సలహాదారు చెప్పిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాటలు. మీ చిన్నాన్న చనిపోతే అది నా పర్సనల్ ఇష్యూ ఎట్లయితుంది? Murder is a crime and crime is a state responsibility. నిన్న మన ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏమంటారు, మన ఎంపీ గారికి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట. ఫోన్ చేసి చెప్తే ఆయన పోయి అక్కడ చూస్తూ ఉన్నాడంట. ఆడ క్లీన్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉన్నాడంట. ఇది మన ఎంపీ గారు పక్కన పెట్టుకొని చెప్తున్నాడు. ఎంపీ గారు మాత్రం దీన్ని మాత్రం తప్పు పట్టట్లేదు.